హాయ్ అండి, ఈరోజు నేను కొత్తగా ఆఫర్, ఇంకా మంచి ఆఫర్ తీసుకొచ్చిన. ఓన్లీ ఫైవ్ డేస్ కోసం తీసుకొచ్చిన. నా నాజియా, జాక్, జుకి ఈ మూడు బ్రాండ్ మీద తీసుకొచ్చిన నేను ఆఫర్. చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన. మరి బంపర్ ఆఫర్ ఏంది? ఈరోజు ముప్పై ఐటమ్ నేను తీసుకొచ్చిన గిఫ్ట్. ముప్పై ఐటమ్ గిఫ్ట్. ఇప్పుడు దాకా ముప్పై ఐటమ్ గిఫ్ట్ గిఫ్ట్ ఐటమ్ పెట్టలేదు. ఇప్పుడు ముప్పై ఐటమ్ గిఫ్ట్ పెట్టిన. అయితే Nazia ninety five special model machines, అన్ని కంటే హెవీ మషిన్స్ చూడండి. చాలా మషిన్స్ సైలెంట్ ఉంటుంది, సౌండ్ అసలు ఉంటుంది నా నాజియా మషిన్కి. ప్లస్ నైన్ ఇప్పుడు నేను ఇస్తున్నా. ఇది three tape foots, left right centre కుట్టు ఈ ఒక పదం మీద వస్తుంది. దీనిలో ఈ ఫుట్స్ నేను ఒకటి ఇస్తున్నా. ఈ ఫుట్స్ బయటికి కావాలంటే మూడు వందల రూపాయలు ఉంటుంది. ఇది నేను ఫ్రీ ఇస్తున్నా. ఈ లైవ్ వీడియోలో ఎవరు చూస్తున్నారో వాళ్ళు బుక్ చేస్తున్న మషిన్కి ఈ ఫ్రీ వస్తుంది. ఐదు రోజు, ఇప్పుడు ఈ రోజు నుంచి ఐదు రోజు పెట్టిన వీడియోస్ ఐదు రోజులని అన్ని ఫ్రీ ఉంటుంది మీకు. ఇది నీకు ఫైవ్ ఐటమ్స్, ఇది ఇది ఫ్రీ ఉంది. ఇప్పుడు గేదరింగ్ ఫుడ్స్ ఉంది. మళ్ళీ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు నాకు బట్టలు చక్కగా చాలా పిన్ కావాలంటే, అది కూడా నేను తీసుకొచ్చిన. అది కూడా నో కాస్ట్, ఓన్లీ ఫ్రీ. ఇది కూడా నేను ఫ్రీ ఇస్తున్నా. దీనిలో ఇది పది నెంబర్ సీజర్ ఉంది. ఎంత పెద్ద మోటార్ చూడండి, జాక్ మోటార్ నేను ఇస్తున్నా. మొత్తం హైదరాబాద్ ఎవరిది వీడియో చూసుకుంటే కూడా ఈ మోటార్ నీకు దొరకవు. ఎవరు నేను ఇస్తున్నా ఈ మోటార్ ఇస్తున్నా. నా Jack company motor number one motor ఇస్తున్నా. ఆర్ ఇది దీంతో ఇంకా ఒక బెనిఫిట్ లైట్ కూడా ఇస్తున్నా నేను. ఇది లైట్ ఉంది, లైట్ ఇస్తున్నా. ఈ అన్ని ఐటమ్స్ నేను ఇస్తున్నా. మొత్తం ముప్పై ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. నేను ముప్పై ఐటమ్లని నేను నాజియా ప్రైస్ అదే, నేను రేట్ ఇంక్రీజ్ చేయను కాదు. ఎందుకు అంటే నేను ఫైవ్ డేస్ ఉండి నా అందరికీ ఆఫర్ ఇవ్వాలా, నేను ఆలోచన చేసుకున్నా అంటే అందరి కోసం నేను తీసుకొచ్చిన ఈ machines nine thousand five hundred rupees. Nazia ninety five machines nine thousand five hundred rupees లా ముప్పై ఐటమ్ ఇస్తున్నా నేను. ఆర్ ఇది నాకు ఇంకా ఒక ఒక ఇంకా ఒక మషిన్ ఉంది, ninety six model, ninety six twenty model. ఈ అన్ని మషిన్ కంటే హైవీ మషిన్, ఇండస్ట్రియల్ మషిన్. అది ఇండస్ట్రియల్ మషిన్ సామాన్ దీనిలో ఫిట్టింగ్ ఉంది, షటల్స్ ఉంది, హుక్ రాడ్స్ ఉంది, ఆర్ అది గేర్ ఉంది. అన్ని నేను ఇండస్ట్రియల్ మషిన్ ఫిట్ చేపిస్తున్నా. అది అన్ని కంటే చాలా హైవీ మషిన్. అది ninety six twenty model same machine ఉంటుంది. ఇది అన్ని ముప్పై ఐటమ్ గిఫ్ట్ వస్తుంది నా దగ్గర. ఈ అన్ని చూడండి, ఈ అన్ని ముప్పై ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. నా నాజియాకి five days five days only ఉంటుంది ఇది. దీని తర్వాత ఇది జాక్ ఉంది. ఈ జాక్ లో కూడా నేను ట్వంటీ టూ ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తున్నా, ఇరవై రెండు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. చూడండి, ఇది ఇదే మోటార్ ఇస్తా నేను. ఇది లైట్ ఇస్తా, అన్ని ఇస్తా. ఇట్లా మొత్తం సామాన్ దీనిలో ఇలాగా ఇస్తా. అయితే దీనిలో అయితే మొత్తం ఇరవై రెండు ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా నేను దీనిలో. ఈ బాక్స్ కూడా ఇట్లా ఇస్తా కస్టమర్ కి. ఇవన్నీ నేను మొత్తం ఇస్తున్నా. ఈ జాక్ కంపెనీ చూడండి, జాక్ కంపెనీ దగ్గర వస్తున్న హోల్సేల్ ప్రైస్. జాక్ కంపెనీ కూడా ఇది అన్ని ఐటమ్స్ ఇస్తున్నా. దీని తర్వాత ఇంకా ఒక బెనిఫిట్, ఎప్పుడు నేను జుక్కిలా పెట్టలేదు. జుక్కి చూడండి, ఇది జుక్కి స్పెషల్ మషిన్. దీని మీద కూడా నేను ఈ ఆఫర్ పెట్టేసిన నేను.
దీని మీద కూడా ట్వంటీ ఇరవై రెండు ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తున్నాను నేను. ఈ ఐటమ్ చూస్తున్నారా? ఈ ఐటమ్ అన్ని ఐటమే మీకు కూడా అవుతుంది. ఈ ఓన్లీ ఫైవ్ డేస్లో బుక్ చేసుకుంటే ఈ అన్ని ఐటమ్ మీకు కూడా అవుతుంది. ఈ జాక్, జుక్కి, నాజియా మూడు బ్రాండ్లో అవుతుంది. దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర వచ్చింది నాజియా పీకో మషిన్ సార్. చూడండి, ఇది నాజియా పీకో మషిన్, చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్స్. Are ఇట్లా అయితే నీకు ఏం మషిన్ ఉండదు, అన్ని మషిన్ ఎక్కువ చూసుకోవచ్చు. నా నాజియా కూడా చూసుకోవచ్చు, ఎంత స్మూత్ ఉంటుంది మషిన్స్. నాజియా జాక్ చూడండి, ఇవన్నీ మీద నేను ఇప్పుడు ఆఫర్ పెట్టా. దీని మీద అయితే ట్వంటీ ట్వంటీ ఐటమ్స్ ఆఫర్.
ఓకే.
దీనిలో కూడా ఇప్పుడు ఎల్ఈడి లైట్ పెట్టేసిన, అదే ముందు ఎల్ఈడి లైట్ పెట్టలేదు పీకో మషిన్ కి. ఇప్పుడు పీకో మషిన్ కూడా ఎల్ఈడి లైట్ పెడుతున్నా ఈ ఫైవ్ ఈ ఫైవ్ రోజు కోసమే, only five days
అట్లనే మన రేపు ఛానల్లో డీటెయిల్ ఒక వీడియో రాబోతుంది. అందరు అన్ని దాని గురించి, మొత్తం ఈ ఆఫర్ గురించి. ఇప్పుడైతే మొత్తం మనం ఇంకా మన పేజ్లో first thirty items gift, only five days కోసం థర్టీ items gift వస్తున్నాయి.
thirty items నేను ఫ్రీ ఇస్తున్నా only five days ఇప్పుడు, ఓన్లీ ఫైవ్ డేస్
ఏ డేట్ వరకు అన్నా?
అన్న. ఇప్పుడు ఇదే పదకొండు ఉంది, ఈరోజు పదకొండు అయింది, పదహారు తారీఖు వరకు ఇస్తున్నాను నేను ఈ మొత్తం బిల్.
ఓకే.
और ఇంకా బెనిఫిట్ నేను ఇప్పుడు టేబుల్ చూపిస్తున్నా. ఇప్పుడు దాకా టేబుల్ చూపించాలన్నా టేబుల్ చూపిస్తున్నా. ఈరోజు చూడ లైవ్ లో టేబుల్ చూపిస్తున్నా. ఇది టేబుల్, ఇట్లా టేబుల్ కూడా నా దగ్గర వచ్చింది.
ఓకే.
జుక్కి టేబుల్ చూడండి, ఇట్లా హైవీ ఇంత దుడ్డు ఉంది చూడండి. ఒరిజినల్ జుక్కి టేబుల్ ఇది దుడ్డు ఉంటుంది, ఎంత దుడ్డు ఉంది జుక్కి టేబుల్, అట్లా దుడ్డు ఉంటుంది. ఈ టేబుల్ కూడా నేను నేను నాజియాకి ఇస్తున్నా మషిన్స్, ఓన్లీ నాజియాకే, జాగ్ జుక్కి నేను ఓన్లీ నాజియాకి ఇది ఇస్తున్నా.
సో ఓకే. ఓకే.
చూడండి, ఇది చాలా హెవీ టేబుల్స్. ఇది జుక్కి టేబుల్, జుక్కి ఇంచెస్ ఉంటుంది. ఇవన్నీ నేను నాజియాకి ఇస్తున్నా.
అంటే మీరు ఇట్లాంటి టేబుల్ మన హైదరాబాద్లోనే ఎక్కడ ఎక్కడ దొరకదు.
ఎవరి దగ్గర దొరకవు,
ఓన్లీ మన నాజియా సూయింగ్ మషిన్స్ ఎల్బీ నగర్లోనే దొరుకుతుంది.
దొరుకుతుంది దొరుకుతుంది రేట్ ఎక్కువ ఉంటుంది.
మన మన దగ్గర దొరుకుతుంది అంతే.
ఇది ఇది పదిహేను వందల రూపాయల టేబుల్ ఉంటుంది ఇది.
ఓకే. ఓకే. ఒక టేబుల్ అంతే.
ఒక టేబుల్ ఓన్లీ పదిహేను వందల రూపాయలే.
Okay.
నేను ఇప్పుడు నాజియాకి ఇస్తున్నా నేను.
Okay. Okay.
దీని తర్వాత ఇట్లా స్టాండ్ ఇస్తా దీనికి, Latest model stand.
Okay. Okay.
Are దీని తర్వాత నా దగ్గర వచ్చి ఇప్పుడు వచ్చింది నేను ఇప్పుడు లైవ్ వచ్చి మా ఎందుకో నేను క్వాలిటీ ఎలా కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలా, మంచి ఐటమ్స్ ఇవ్వాలా, మంచి మంచి ఆఫర్ ఇవ్వాలా. దీనికోసం ఇప్పుడు నేను ఈ టైంకి లైవ్ వచ్చిన. అసలు ఈ టైంకి లైవ్ నేను రాను, వస్తున్నా, పొద్దున వస్తున్నా. ఈరోజు ఎందుకు వచ్చినా అంటే అందరికీ తెలుసుకోవాలి. ఇప్పుడు టైం అయితే సెలవు సెలవు అయిపోతుంది, అందరు మొబైల్ చూస్తారు, టీవీ చూస్తారు. దీనికోసం ఏ అందరు చూస్తారు అంటే అందరి కోసం ఇది నేను ఇప్పుడు ఆఫర్ పెడుతున్నా. అందరు చూడండి ఈ ఆఫర్. ఎవరెవరికి మషిన్ కావాలో తొందర తొందర నా దగ్గర వచ్చేసి చూసుకోండి. ఇప్పుడు ఇవన్నీ Singer two six zero five models నా దగ్గర. హోల్సేల్ ప్రైస్ ఇది నా దగ్గర ఉంది fourteen thousand five hundred rupees ఉంది. దీనిలో నేను గిఫ్ట్ బాక్స్ ఫ్రీ ఇస్తున్నా నేను, ఒక గిఫ్ట్ box ఇస్తున్నా.
ఓకే. Gift బాక్స్లా
ఇది fourteen thousand five hundred fix price. దీనిలో నేను మీకు ఇంకా ఐదు ఐటమ్ ఇంకా ఎక్స్ట్రా నేను ఎక్స్ట్రా ఇస్తున్నా. ఎక్స్ట్రా ఏమి ఇస్తున్నా అంటే ఒక సీజర్ ఉంది, ఒక మార్కర్ బాక్స్, ఒక ఇది ఇది దారం పెట్టేది, లాక్ పెట్టేది, ఆర్ ఒకటి టీమర్, ఒకటి ఇది ఇప్న టీమర్ ఇది, ఆర్ ఇంకొకటి ఇప్నర్ ఇస్తాను నేను. ఈ ఐదు ఐటమ్ కూడా ఫ్రీ ఇస్తున్నా నేను నా two six zero five మోడల్కి. సరే, దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది machines one three zero four.
Okay.
ఇది మషిన్ కూడా నా దగ్గర wholesale price eleven thousand rupees ఉంది.
Okay.
Eleven thousand కూడా ఈ ఆఫర్ ఇస్తున్నాను నేను.
ఓకే.
ఈరోజు బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన, ఈ లైవ్ వీడియోలో బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన. ఇది మళ్ళీ తర్వాత ఉంది ఇది heavy duty double four two three heavy duty machines. చాలా అందరి చాలా అందరి అందరి దగ్గర ఉండదు ఇది మోడల్స్. నేను ఇది తీసుకొచ్చి పెట్టుకుంటున్నా ఈ స్టాక్. ఎందుకు అంటే చాలా కస్టమర్ నాకు అడిగింది అంటే చాలా మంది ఈ నెలలో చాలా మంది సేల్స్ అయింది నాకు, ఒక పది ఇరవై మషిన్ సేల్స్ అయింది. దీనికోసం ఇది స్టాక్ పెడుతున్నాను నేను ఇప్పుడు. ఇది చాలా హెవీ మషిన్స్, అన్ని కంటే చాలా హెవీ మషిన్స్ ఇది. ఆల్ మోడల్ నుంచి ఇది హెవీ మషిన్ ఉంది, Singer double four two three zero model. అది దీనిలో అయితే నీకు స్టిచ్చింగ్ ఎక్కువ వస్తుంది, ప్లస్ మషిన్ చాలా బాడీ చాలా హెవీ ఉంటుంది ఇది. దీని తర్వాత దీని తర్వాత నాకు ఉంది eight two eight zero models. ఇది నా దగ్గర wholesale price thirteen thousand five hundred rupees. మరి ఇది నేను ఐదు ఆరు గిఫ్ట్ ఇస్తున్నాను. ఈ లైవ్ వీడియోలో live video only five days కోసం ఇది ఈ అందరి కోసం తీసుకొచ్చిన. ఇది ఎయిట్ టూ ఎయిట్ జీరో అయితే చెప్పిన. ఇప్పుడు నేను దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా ఉషా ఏ అల్లో డిలక్స్ ఏ ట్వంటీ వన్ స్టిచ్చింగ్ వస్తుంది. దీనిలో నా దగ్గర హోల్సేల్ ప్రైజే ఇది నీకు వస్తుంది fourteen thousand five hundred rupees. దీని తర్వాత నా దగ్గర ఉషా మార్వలా, ఇది నా దగ్గర ఉంది ten thousand eight hundred rupees. సరే, దీని తర్వాత దీనిలో గిఫ్ట్ బాక్స్ వస్తుంది, ఇది ఒక దారం బాక్స్ వస్తుంది, గిఫ్ట్ బాక్స్ వస్తుంది ఉషాది. దీని తర్వాత నా దగ్గర పైన ఉంది చూడండి, ఉషా జాన్వర్లో డిలక్స్ ఉంది, ఉషా మార్వలా ఉంది, ఉషా వెండర్ స్టిచ్ ఉంది. ఈ అన్ని నా అన్ని వెరైటీ వెరైటీ అన్ని variety ten twenty percent twenty five percent discount వస్తుంది నా దగ్గర. ఒక్కొక్క మషిన్ ముప్పై పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇస్తున్నాను.
అన్న ట్రాన్స్‌పోర్ట్‌లో సేఫ్ వస్తది మాలు.
ట్రాన్స్పోర్ట్ అయితే సేఫ్ మాల్ పంపిస్తాను నేను. ట్రాన్స్పోర్ట్ నుంచి నేను మాట్లాడినా నా మాల్ ఎవరికి ఇక్కడ పంపిస్తాను, సేఫ్టీ పంపిస్తాను నేను. ఇది అందరి ఇది తర్వాత నా దగ్గర ఉంది ఇది ఇంకా రాండి, ఇది నేను చూపిస్తున్నా చూడండి. ఇది wonder stitch machines twenty one stitching. ఇది కూడా చాలా హెవీ మషిన్స్, చాలా నడుస్తుంది ఇప్పుడు ట్రేడింగ్ లో ఉంది ఇది మషిన్స్. ఇది నా దగ్గర wholesale price fifteen thousand eight hundred rupees ఇది.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర ఉంది వండర్ స్టిచ్ క్యూన్. స్టిచ్ క్యూన్ ఇప్పుడు అందరు చెప్తున్నారు దీనికి స్టాండ్ లేదు, స్టాండ్ లేదు. దీనికి స్టాండ్ కూడా వస్తుంది. స్టాండ్ పైన మీద తొక్కోవచ్చు, మోటార్ కూడా తొక్కోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చింది. ఇది నా దగ్గర చాలా లో ప్రైస్ లో ఉంది నా దగ్గర. ఇది ఓన్లీ మీకు దొరుకుతుంది fourteen thousand five hundred rupees. Latest model stand ఇస్తాను నేను, లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తా.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర ఉంది Wonder stitch plus thirty five design వస్తుంది దీనిలో. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది మీకు పడుతుంది seventeen thousand five hundred rupees. దీని తర్వాత వచ్చింది ఇది స్టిచ్ మ్యాజిక్. ఇది నా దగ్గర wholesale price twenty one thousand two hundred rupees only. ఇప్పుడు రేట్ కొంచెం మూడు వందలు పెరిగింది, దీనికోసం టూ హండ్రెడ్ నైన్ మూడు వందలు పెరిగింది, నేను టూ హండ్రెడ్ పెరిగి చెప్తున్నా కస్టమర్కి. Twenty one thousand two hundred rupees ఇది అయింది. దీని తర్వాత నా దగ్గర ఉంది ఐరన్. ఇప్పుడు చాలా కస్టమర్కి ఐరన్ అవసరమే, ఐరన్ అవసరమే. సో ఐరన్ నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. నా దగ్గర ఉంది సిల్ స్టార్ ఉంది, గోల్డెన్ టైగర్ ఉంది, నా దగ్గర అది సిల్వర్ స్టార్ ఉంది, యోక్ ఉంది. ఇవన్నీ నా దగ్గర హోల్సేల్ ప్రైజే.
ఇది ఇప్పుడు నాకు జుక్కి మషిన్ అడుగుతున్నారు నా ఫైవ్ థౌసండ్ది ఇప్పుడు దాకా ఆఫర్ ఉంది. ఇప్పుడు ఇంకా ఫైవ్ సిక్స్ డేస్లో ఆఫర్ ఉంది. మీరు రాండి, నేను ప- పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది ఇది పదిహేను ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. మీరు రాండి, షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు మీరు అడిగిన ఈ ఫైవ్ థౌసండ్ మషిన్ ఇప్పుడు దాకా ఆఫర్ ఉంది. ఇది నా దగ్గర ఇంకా పద ఇంకా పదహారు తారీఖు దగ్గర ఆఫర్ ఉంది. మీరు ద- వచ్చేసి రేపు అది ఎల్లుండి వచ్చేసి మీరు షాప్ ఓపెనే ఉంటుంది. రేపు కూడా ఓపెన్ అయ్యి రేపు ఫోర్ వరకు ఉంటా. ఎల్లుండి ఆ, ఎల్లుండి అయితే నీకు నైన్ థర్టీ టు నైన్ వరకు ఉంటా. ఎప్పటికి రాండి, నేను మషిన్ ఇస్తా మీకు. ఐదు వేలది మషిన్ ఇస్తా నీకు, పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తా. ఇప్పుడు మీరు గిఫ్ట్ చూపించిన పదిహేను ఐటమ్ గిఫ్ట్ ఇస్తా, జుక్కి మషిన్ కూడా ఇస్తా మీకు. ఇవి- ఇప్పుడు దీని తర్వాత నా దగ్గర ఉంది ఇవన్నీ ఆఫర్ ఉంది, ఇస్తా నేను. ఇప్పుడు దాని దగ్గర తర్వాత ఐరన్, ఇది నా దగ్గర wholesale price silver star red colour ఉంది నా, అది నా దగ్గర ఉంది only twenty three thousand rupees. ఇప్పుడు స్పెషల్ ఆఫర్. దీని తర్వాత యోక్, ఈ సిల్వర్ స్టార్, సారీ ఇప్పుడు నేను తప్పు చెప్పేసిన, కొంచెం రాంగ్ వచ్చేసింది మాటలు. ఇది సిల్వర్ స్టార్ ఇప్పుడు నీకు twenty three hundred rupees only, only two thousand three hundred రూపీస్కి ఉంది సిల్వర్ స్టార్ ఐరన్. దీని తర్వాత యోక్ కంపెనీ ఉంది, యోక్ కంపెనీ మీకు వస్తుంది ఇది two thousand six hundred rupees. దీని తర్వాత నా దగ్గర ఇప్పుడు సిల్వర్ బ్రాండ్ గ్రావిటీ ఉంది నా దగ్గర. ఇది చాలా హైవీ ఐరన్స్. ఇది నా దగ్గర only two thousand eight hundred rupees. దీని తర్వాత నా దగ్గర సిల్ స్టార్ ఉంది, ఇది two thousand eight hundred rupees. దీని తర్వాత నా దగ్గర ఇది ఉంది గోల్డెన్ టైగర్ ఉంది, ఇది two thousand nine hundred rupees. ఇప్పుడు అసలు price three thousand five hundred ఉంది. ఇది ముందు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నా, ఇప్పుడు నేను తక్కువ చేసిన two two thousand nine hundred rupees ఇది ఇప్పుడు నేను ఇస్తున్నా. దీని తర్వాత ఇప్పుడు నేను ఈ అన్ని ఆఫర్స్ చూపేసినా. ఇప్పుడు దీని నా దగ్గర ఇంకా దీనిలో మోటార్ కూడా అవైలబుల్ ఉంటుంది. జాక్ ఉంది, నాజియా బ్రాండ్ ఉంది, రాల్సన్ ఉంది, యోక్ ఉంది, ఆల్ బ్రాండ్ మోటార్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఐ ఆరు వందల నుంచి స్టార్ట్ ఉంది మోటార్ నా దగ్గర. నా దగ్గర మోటార్ రెండు వేల దగ్గర ఉంది. అది మోటార్ కూడా మషిన్కి మోటార్ కావాలా, మషిన్స్ వాళ్ళ దగ్గర ఉంది. మోటార్ కొనాలంటే ఆలోచన చేస్తున్నాను, నా దగ్గర రండి. నేను మోటార్ ఆరు ఏడు వందల నుంచి ఆరు వందల నుంచి స్టార్ట్ నా దగ్గర రెండు వేల దాకా మోటార్ ఉంటుంది. అన్ని మోటార్ నేను చూపిస్తాను మీకు. అన్ని మోటార్ మీకు ఏ మోటార్ నచ్చితే అది తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీరు ఐదు వేల ఐదు వందలు మషిన్ అడిగినా సార్, నేను మీకు మషిన్ చూపిస్తున్నా చూడండి. ఇది జుక్కి మోడల్ ఐదు వందల మషిన్స్. ఈ జుక్కి కంపెనీ ఐదు వేలు ఐదు వేల మషిన్ నీకు ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, ఆఫర్లో ఇస్తాను నేను. ఇది మొత్తం ఆఫర్ కూడా గిఫ్ట్ కూడా ఇస్తాను నేను.
Naziya machine కావాలి.
సార్ మీకు నాజియా మషిన్ కావాలా, మీరు ఒకసారి షాప్కి రండి సార్, ఉంది సార్. మీకు అక్కడ దూరం నుంచి ఉన్నారు, నాకు నా ఈ వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్ రాసుకోండి. నాకు వేరే నెంబర్ మీద వేరే వీడియోలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను అన్ని చెప్తాను మీకు, మీరు చూసి చేసుకోవచ్చు అన్ని. నేను అప్పుడు అప్లై అప్లై మీకు ఇచ్చే అప్లై ఇప్పుడు మీకు చెప్తా నేను ఏం రేట్ ఉంది. చిన్న మషిన్ కావాలా పెద్ద మషిన్ కావాలా నీకు ఫోటో పెడతా, ప్రైస్ కూడా పెడతా, అన్ని చూసి రేట్ మాట్లాడతాను నేను. और అసలు నా నాజియా మషిన్స్ ఉంది. ఇది ninety six machine, ninety five machines nine thousand five hundred rupees ఉంది. దీనిలో నీకు టూ హండ్రెడ్ థర్టీ ఐటమ్ gift ఇస్తున్నా ఇప్పుడు. ఈరోజు థర్టీ ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. మీకు కావాలంటే నాకు బుక్ చేసుకోవచ్చు, నేను నీకు పంపిస్తా. ఇక్కడ కావాలి అక్కడ మషిన్ పంపిస్తా, డెలివరీ చార్జ్ సపరేట్ అవుతుంది. ఇది నైంటీ ఫైవ్ మషిన్స్.
సో ఇవన్నీ మొత్తం thirty items gifts. So already ఇప్పుడైతే చూపిస్తాం మనం వీడియోలో. సో చూసుకోవచ్చు.
ఈ అన్ని ఐటమ్స్, ఈ అన్ని ఐటమ్ గిఫ్ట్స్ వస్తుంది. ముప్పై ఐటమ్ నేను ఇది గిఫ్ట్ ఇస్తున్నాను నేను. బంపర్ ఆఫర్ ఇది. ఇప్పుడు అక్కడ నేను ఆఫర్ ఇది పెట్టలేదు, ఇది bumper offer only five days. ఇది ఆఫర్ ఫైవ్ డేస్ కోసం ఇది ఆఫర్ పెట్టాను నేను. ఎవరికి కావాలో తొందరగా బుక్ చేసుకోవచ్చు. ఈ nine thousand five hundred rupees ninety five T ten model వస్తుంది. దీనిలో హైబ్రిడ్ ఉంటుంది, ఇండస్ట్రియల్ మోడల్ ఉంటుంది. Twelve thousand five hundred ninety six models machine. అది కూడా ఐదు మషిన్స్ అది అవైలబుల్ ఉంటుంది. అది
స్వప్న మ్యామ్కి ninety five T ten machine కావాలి అంట.
ఉంది అండి. ఈ nine thousand five hundred rupees. మీరు నా నెంబర్కి నా నెంబర్కి వాట్సాప్లో వాట్సాప్లో హాయ్ పెడితే నేను ఫోటో పెడతా మీకు. ప్రైస్ కూడా చెప్పిన nine thousand five hundred rupees. అదే నాకు ప్రైస్ ఫోన్పే చేసేస్తే నేను పంపిస్తాను. ఇక్కడ మీది చెప్తే నాకు అడ్రస్ పంపిస్తా, నేను పంపిస్తాను మీకు. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తా. డెలివరీ ఛార్జ్ మీదే ఉంటుంది, డెలివరీ ఛార్జ్ అయితే ఫ్రీ ఉండదు మీకు. ఇక్కడ కావాలి అక్కడ నేను పంపిస్తాను, డెలివరీ ఛార్జ్ అవుతుంది మీకు.
సో చూసుకోవచ్చు మన నాజియా టీ టెన్ మషిన్ అనమాట ఇది. సో ఇది దీని గురించే మ్యామ్ అడిగింది ఇప్పుడు దాకా కామెంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి థర్టీ ఐటమ్స్ అనమాట. ఆల్రెడీ చెప్పేసినాం అన్న, మళ్ళీ ఒకసారి అన్ని ఐటమ్స్ గురించి చెప్పేద్దాం. అండ్
ఇప్పుడు ఇది మళ్ళీ ఐటమ్ ఇది నేను చెప్తున్నా సార్. ఇది స్కేల్ ఎల్ స్కేల్ ఉంది, ఎక్కువ స్టేట్ స్కేల్ ఉంది, ఒక round scale corner bid scale ఉంది, మళ్ళీ ట్వెల్వ్ ఇంచెస్ స్కేల్ ఉంది, ఒక లైట్ ఉంది, ఒక దారం ఇది. ఇప్పుడు చూడు, దీనిలో దారం రాదు అసలు. నా నాజియాల దారం ఇది మషిన్కి ఉండదు, ఓల్డ్ మోడల్లో ఉంటుంది. ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ చేపిస్తాను, దీనికి ఉండదు. సో దీనికి సమయం నేను ఇది తీసుకొచ్చిన. బాబిన్ నేను అల్యూమినియం బాబిన్ తీసుకొచ్చిన. ఈ జుక్కి మషిన్కి వస్తుంది బాబిన్ తీసుకొచ్చిన. నేను సడన్ ఇది మంచి సడన్లే సడన్కి లైఫ్ ఉండాలంటే ఈ బాబిన్ పెట్టుకోవాలా. ఈ బాబిన్ పెట్టుకుంటే చూడు ఈజీ ఈజీ దారం ఎక్కవచ్చు మీకు. చూడు ఈజీ దారం ఇసుకోవచ్చు. ఎట్లా పెస్తే పెట్టు పట్టుకుంటే ఈజీ నీకు దారం దారం ఎక్కవచ్చు డైరెక్ట్. ఇట్లా ఈజీ ఉంటుంది, చాలా ఈజీ ఉంటుంది. దీనికోసం నీకు మషిన్కి లైఫ్ ఉంటుంది, బాబిన్ కేస్కి లైఫ్ ఉంటుంది, షటిల్కి లైఫ్ ఉంటుంది. ఇది క్వాలిటీ బాగుంటుంది. ఇది బాబిన్ ఇది నీకు చాలా సేఫ్టీ ఉంటుంది. నీకు సామాన్ తొందర ఖరాబ్ కాకుండా ఈ సేఫ్టీ ఉంటుంది. దీనికోసం ఇది నేను తీసుకొచ్చిన. ఇది ఫ్రీ ఇస్తున్నా నేను. నువ్వు చార్జ్ ఇంక్లూడింగ్ చేసిన నీకు దగ్గర డబ్బులు తీసుకున్నా అంటే కాదు, ఇక అప్పటికి ఆలోచన చేయవద్దు. ఎందుకంటే నేను ఫ్రీ అంటే ఫ్రీ ఇస్తా. నా మషిన్ ప్రైస్ పాత ఉంచింది నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు కూడా machine price nine thousand five hundred. దీనిలో ఇవన్నీ మీకు గిఫ్ట్ ఇస్తున్నా. ఇది కూడా ఇస్తున్నా. మార్కర్ బాక్స్ ఉంది. ఇది ఇంత పెద్ద మోటార్ కూడా ఇస్తున్నా, సౌండ్లెస్ మోటార్, అసలు సౌండ్ రాదు మోటార్కి. చూడండి ఇప్పుడు మోటార్ కూడా నేను రన్నింగ్ చేసి చూపిస్తా. ఈ లైవ్ వీడియో అయినా నీకు రన్నింగ్ చేసి చూపిస్తా, మోటార్లో సౌండ్ రాదు.
మీరు రావచ్చు సప్నా మ్యామ్ షాప్కి వచ్చి ఒకసారి చూడండి మషిన్ లైవ్లో, మంచిగా అనిపిస్తుంది మొత్తం. అండ్ ఇవన్నీ ఐటమ్స్ కూడా మీరు వచ్చి ఇప్పుడైతే చూపిస్తాం ఒకసారి లైవ్లో చూస్తే ఇంకా మంచిగా అర్థమవుతుంది ఒకసారి. కానీ మీరు వేరే ఎక్కడైనా డిస్టిక్ అన్నా స్టేట్ నుంచి అన్నా ఎక్కడైనా ఉంటే అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి. మా షాప్ నంబర్ వచ్చేసి మీకైతే డిస్క్రిప్షన్లో దొరికిపోతుంది. ఆర్ ఎల్స్ మన పేజ్లో కూడా ఉంది మన నంబర్. సో దాన్ని కాంటాక్ట్ చేసి మొత్తం అయితే మనకు మషిన్ మొత్తం మీకు లైవ్ వీడియోలో చూపించి వాట్సాప్ వీడియో కాల్ చేసి మొత్తం అయితే మన డౌట్స్ ఉంటే మొత్తం అయితే క్లియర్ చేస్తాం. అండ్ ఇట్లనే ముంగల ఇప్పుడైతే మన సర్వీస్ సెంటర్ క్లోజ్ అయిపోయింది, కానీ ముంగల్ని మన సర్వీస్ సెంటర్ కూడా ఉంటుంది డైలీ. సో అదే ఒకవేళ మీకు సర్వీస్ ఏమైనా కావాలంటే అది కూడా దొరికిపోతుంది.
చూడండి, మోటార్కి సౌండ్ లేదు. చూడండి, మోటార్ ఏం చేస్తున్నా సౌండ్ లేదు.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
మోటార్కి సౌండ్ ఉండదు, మోటార్ లైఫ్ ఉంటుంది, కార్బన్ లెస్ మోటార్ ఉంటుంది. ఇది మోటార్కి one year piece to piece replacement. ఇది కాదు నేను గిఫ్ట్ ఇస్తున్నా అని గ్యారంటీ ఇన్ను అంటే కాదు, piece to piece replacement motor. Agar motor problem అయితే నీకు రిప్లేస్మెంట్ నేను ఫ్రీ చేసిస్తా, no charge.
Ninety six machine కావాలి మన రాఘవ రాఘవరాజు సార్కి.
Ninety six machine ఉంది, ఉంది సార్, మీకు ఇచ్చేస్తా సార్. నైంటీ సిక్స్ మషిన్ కూడా అవైలబుల్ ఉంది సార్, ఇప్పుడు చూపిస్తా మీకు కూడా అది.
ఓకే, సో చూసుకోవచ్చు మొత్తం అయితే ఇక్కడ మన Nazia ninety five T ten machine, జాక్లా tea ten machine and మన నాజియాల పీకో మషిన్ అనమాట ఇది. సో ఇదే మొత్తం అయితే ఓవరాల్. దాన్ని వచ్చేసి జాక్లా అగైన్ పీకో మషిన్. సో ఇవే కాకుండా మన దగ్గర చిన్న చిన్న ఐటమ్లు అన్నీ దొరుకుతాయి మన మషిన్లో చూసుకోవచ్చు. ఇవన్నీ ఐటమ్లు వచ్చేసి చిన్న చిన్న ఐటమ్లు మన మషిన్లో ఏమైనా పార్ట్స్ చిన్న చిన్న పార్ట్స్ పోయినా ఎక్కడి నుంచైనా మనకైతే అన్ని మషిన్ల పార్ట్ ఇక్కడ దొరికిపోతాయి. అట్లనే ఇప్పుడు దాకా మనం మొత్తం చూపిస్తాం మేము. ఇవన్నీ మనకైతే different different types of irons ఉన్నాయన్నమాట. సో ఇండస్ట్రియల్ ఐరన్స్ అండ్ అట్లనే లోపల చూసుకోవచ్చు మొత్తం అయితే. బేసికలీ అటు సైడ్ ఆ ఏరియా మొత్తం వచ్చేసి మనది మోటార్స్ పెడతాం అనమాట. అక్కడ మొత్తం ఆ ఏరియాలో చూసుకోవచ్చు, జూమ్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి. సో అక్కడ మనకు అన్ని మోటార్లు ఉంటాయి అనమాట. అండ్ మనం గోడౌన్లో మోటార్లు ఉంటాయి అండ్ ఇక్కడ కొన్ని మోటార్లు పెడతాం కస్టమర్ రాగానే తొందరగా ఇయ్యనికే. అక్కడ సీజర్స్ ఉంటాయి అనమాట మొత్తం. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఇండస్ట్రియల్లో చాలా మషిన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ లైవ్లో ఇవన్నీ కూడా చూపిద్దాం ఒకసారి నెక్స్ట్ వీడియోస్లో. డైలీ మేము ఏదో ఒకటి వీడియో పెడుతూనే ఉంటాం మన ఛానల్లో, short video, long video. So తప్పకుండా ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. సో చూసుకోవచ్చు, ప్రతి ఒక్క బ్రాండ్ ఉందన్నమాట మా దగ్గర. జూకీ, నాజియా, ఉషా, షీలా, హేమ, నాజియా, జూకీ, జూకీ, షీలా, ఇఫాద్, గోల్డెన్, జూకీ, జూకీ అని అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడైతే మొత్తం స్టాండ్. అండ్ ఇక్కడైతే మన రంజాన్ అన్న. అన్న ఇంకా చెప్పాలన్న?
ఇంకా నేను చెప్తున్నానా, ఇప్పుడు చూడు పీకో మషిన్స్, పీకో మషిన్లో నీకు ట్వంటీ టూ ఐటమ్స్ నేను ఇప్పుడు గిఫ్ట్ ఇస్తున్నా ఐదు రోజు కోసం.
ఓకే
చూడు నాజియా ఉంది, నాజియా చాలా మంచి మషిన్ ఇది, చాలా సైలెంట్ మషిన్ ఉంటుంది నాజియా. నాజియా అంటే అన్ని కంటే నెంబర్ వన్ నాజియా ఉంటుంది క్వాలిటీ మీద.
ఓకే
మీరు నా- నా చెప్పడం ప్రకారం ప్రకారం వెళ్ళవద్దు. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మషిన్ చూడండి. మషిన్ చూసినాకే మీరే డిసైడ్ చేయాలా మీకు మషిన్ ఏం నచ్చింది. మీకు ఒకసారి అన్ని మషిన్ నేను చూపిస్తా. నా దగ్గర అన్ని మషిన్ ఉంటుంది, అన్ని మషిన్ మీకు చూపిస్తా. దీని తర్వాత నా నాజియా చూపిస్తా. మీకు క్వాలిటీ చూసుకుంటే మీకే అర్థమైపోతుంది నాజియా నా క్వాలిటీ ఇట్లా ఉంది.
Raghav Raju sir PhonePe price అడుగుతున్నారు. అండ్ ఇంకొక చారీ సార్ కూడా నైంటీ సిక్స్ టీ ట్వంటీ గురించి అడుగుతున్నారు.
చెప్తా ఇప్పుడు నేను. ఇప్పుడు నైంటీ సిక్స్ కూడా నేను చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఇది చూపిస్తున్నా. ఇది జుక్కి మషిన్స్, జుక్కి పీకో మషిన్. ఇది స్పెషల్ మషిన్, పీకో నార్మల్ కాదు, ఇది స్పెషల్ మషిన్. ఇది నా దగ్గర మోటార్ తోని మొత్తం గిఫ్ట్ వస్తుంది.
ఓకే.
ఇరవై రెండు ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. ఇది టెన్ థౌసండ్ రూపీస్ లో వస్తుంది మొత్తం.
ఓకే. పది
దీనిలో ఇరవై రెండు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను, టెన్ థౌసండ్ రూపీస్ ఉంది.
టెన్ థౌసండ్ రూపీస్కి twenty two items gift.
motor అన్ని Twenty two item ఇస్తున్నాను నేను. ఇప్పుడు నేను నాజియాకి ఐటమ్ ఇస్తున్నా, అది కూడా ఇప్పుడు అవి దీనిలో ఆఫర్ పెట్టినా. అసలు దీనిలో ఆఫర్ పెట్టలేదు.
అన్న వేరే అన్న ఒకసారి మన ఫాలోవర్స్ అందరికి ఒకసారి చెప్పు, మన నాజియా మషిన్కి వేరే చాలా బ్రాండ్లు ఉన్నాయి మన దగ్గర, కానీ మన నాజియా బ్రాండ్కి వేరే బ్రాండ్కి డిఫరెన్స్ ఏంది?
నా దగ్గర చాలా బ్రాండ్ ఉన్నాయి, చాలా డిఫరెన్స్ సార్. నా మషిన్లో ఏముంది డిఫరెన్స్? నా మషిన్ సైలెంట్ ఉంటుంది, సౌండ్ రాదు, మషిన్ స్మూత్ ఉంటుంది, మషిన్ స్మూత్ ఉంటుంది. మషిన్లో ఎందుకంటే నీకు సామాన్ స్పేర్ పార్ట్స్ నేను మంచి మంచి స్పేర్ పార్ట్స్ పెట్టిన. అది పార్ట్స్ మాక్సిమం ఫైవ్ ఇయర్స్ దాకా నీ పార్ట్స్ ఖరాబ్ కాకుంటే అట్లా నీకు మెయింటెనెన్స్ దీనిలో చేసిన నేను. ఇది నాది సొంత మ్యానుఫ్యాక్చరింగ్, దీనికోసం నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నా.
ఓకే.
స్పేర్ పార్ట్స్ ఒరిజినల్ పెడుతున్నా. అది స్పేర్ పార్ట్స్ పెడుతున్నా, తొందర మీకు రిపేర్ రాదు, తొందర ఖరాబ్ కాకుంటే నేను చేస్తున్నా అది.
ఓకే
వాళ్ళు నేను ఇప్పుడు చాలా కస్టమర్గా ఇచ్చిన, నా వీడియో చూస్తున్నారు, నా ఇచ్చిన కస్టమర్ కూడా వీడియో చూస్తున్నారు. సో దీనికోసం నేను చెప్తున్నా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా తెలుసు నా మషిన్ ఇచ్చిన ఇప్పుడు కంప్లైంట్ లేదు, కంప్లైంట్ రాదు. తొందర చిన్న చిన్న కంప్లైంట్ వచ్చింది, దారం ఇరికింది, అది అయితే రిజబల్ నార్మల్ ప్రాబ్లం. మనం కష్టం అయితే, మనం తక్కువ అయితే అది ఎరిగిపోతుంది దారం. అసలు మషిన్ ప్రాబ్లం అయితే అసలు రాదు. ఎప్పుడైనా ఒక నేను చెప్తున్నానా, ఒక మూడు సంవత్సరం నుంచి నేను మషిన్ అమ్ముతున్నా నాజియా, ఎప్పుడగా ఒక మషిన్ పెద్ద ప్రాబ్లం రాలేదు మూడు సంవత్సరాల నుంచి. సో ఇప్పుడు నేను ఈ ఆఫర్ ఆఫర్ ఎందుకు అన్ని నేను ఇది అన్ని ఆఫర్ మీకు ఎందుకు ఇస్తున్నా అంటే, ఇప్పుడు నా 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 నాజియాకి అన్ని బ్రాండెడ్ చేయాలి. మీరు అందరు సపోర్ట్ చేస్తే నేను చాలా పెద్ద బ్రాండ్ చేసేదా అంటే ఆలోచన ఉంది నాది. ఆర్ ఇది నాకు నాజియా చాలా పెద్ద బ్రాండ్ చేస్తాను నేను. ఇంకా నేను ఎంకరేజ్ చేస్తాను. నేను దీనిలో ఇంకా కొంచెం కొంచెం ఎంకరేజ్ చేస్తున్నా. స్టార్టింగ్ లో వచ్చింది చిన్న ఉంది, అప్పుడు కొంచెం కొంచెం ఎంకరేజ్ చేసిన, ఇప్పుడు పెద్ద ఎంకరేజ్ చేసిన, ఇంకా నేను ఇంకా చేస్తా. దీనిలో ఇంకా ఏమేమి పార్ట్ స్పెషల్ ఇంకా నడుస్తుంది అది కూడా పెడతాను నేను. ఇప్పుడు నైన్టీ సిక్స్ ఇట్లా నేను యూజ్ చేసిన, జుక్కి ఐటమ్ నేను పెట్టి యూజ్ చేసిన, ఇండస్ట్రియల్ ఐటమ్ నేను పెట్టి యూజ్ చేసిన, అదే ఐటమ్ నేను మళ్ళీ ఇంకా ఎంకరేజ్ చూస్తా చూస్తున్నా. ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో నాది వస్తుంది నీడిల్ ప్లేట్, నీడిల్ ప్లేట్ are ఇది దాబు, ఇవన్నీ నేను ఇంకా ఇండస్ట్రియల్ మోడల్ పెడతా నేను. ఇప్పుడు నేను షటల్ పెట్టినా, ఇప్పుడు ఇది కూడా పెడతాను నేను, అన్ని నేను చేపడతా,
సార్ చారీ సార్, ఒకవేళ మీకు సిద్దిపేటలా మషిన్ కావాలంటే అక్కడ కూడా మేమైతే ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ చేస్తాం, all over India చేస్తాం.
All over India, all over Hyderabad.
ఆల్ ఓవర్ ఇండియా నాది ఉంది.
ఆల్ ఓవర్ ఇండియా చేస్తాను.
హైదరాబాద్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఆల్ ఓవర్ ఇండియా కానివ్వండి, ఎక్కడ అంటే అక్కడ డెలివరీ ఇచ్చేస్తాము.
ఆల్ ఓవర్ ఇండియా నేను డెలివరీ ఇస్తాను నేను. ఆ డెలివరీ ఛార్జ్ మీదే ఉంటుంది సరే సార్, డెలివరీ ఛార్జ్ మీదే ఉంది. ఇది చూడండి, నైంటీ సిక్స్ మషిన్ వచ్చింది చూడండి.
ఇక్కడ చూసుకోవచ్చు.
ఇది నైంటీ సిక్స్ చాలా సైలెంట్ ఉంది మషిన్, చాలా ఇన్స్పైర్ చూడండి, ఇంత ఫీల్ ఉంది మషిన్ చూడండి.
సో మన నైంటీ సిక్స్ టీ ట్వంటీ మన Raghavaraju sir and Chari sir ఇద్దరు అడుగుతున్నారు ఇప్పుడు.
నైంటీ సిక్స్ ట్వంటీ model
సో ఇది చూసుకోవచ్చు.
ఇద్దరు చూడండి, చాలా స్మూత్ మషిన్, చాలా సైలెంట్ మషిన్ ఉంటుంది, చాలా హెవీ మషిన్స్ చూడండి. ఈ సాటల్ హోటల్ అన్ని రూట్ ఉంటుంది చూడండి, షటల్స్ అన్ని మొత్తం చేసిన ఇది మొత్తం
సో బేసికలీ షటిల్స్ వచ్చేసి అన్న ఒకసారి ఈ షటిల్ వచ్చేసి మనకు పెద్ద మషిన్లకు యూజ్ చేస్తారనమాట. సో ఆ షటిల్ మనకైతే ఇక్కడ యూజ్ చేసినాము ఈ మషిన్లలో చూసుకోవచ్చు.
ఇండస్ట్రియల్ మషిన్ యూజ్ చేస్తారు అది.
అంతానే
సో ఇది ఇది మషిన్ చాలా హెవీ ఉంటుంది. ఇది అన్ని బట్టలు కొనుక్కోవచ్చు. సన్న బట్ట నుంచి లైక్ నీకు దొడ్డు బట్ట అంతా కొనుక్కోవచ్చు మీరు. నీకు jeans, leather cloth, normal cloth, ladies బట్టలు, సన్న క్లాత్, జెర్సీ బట్ట, అన్ని బట్టలు దీని మీద కొనుక్కోవచ్చు. ఈజీ అయిపోతుంది మీకు.
సార్ రాఘవరాజు సార్ నంబర్ అడుగుతున్నారు ఫోన్పేది ఈసీఎల్ నుంచి.
నా ఫోన్పే నంబర్ ఉంది సార్, నా నా కింద నంబర్ ఉంది, అది చూసుకోవచ్చు. మళ్ళీ నేను ఒకసారి నంబర్ కూడా చెప్పేస్తున్నా చూడండి, eight one two one three two double zero two five number నాది.
ఒకసారి మనం చెప్పేద్దాము. ఒకసారి మళ్ళీ చెప్పండి అన్న.
ఒక eight one two one three two double zero two five number.
ఒకసారి మన కార్డు కూడా చూపించేద్దాం ఒకసారి.
నా కార్డు కూడా చూపిస్తున్నా ఇప్పుడు,
సో చూసుకోవచ్చు, ఇప్పుడే మనకైతే కొత్త ఫ్రెష్గా ninety six T twenty machine అయితే చేసినాం. సో రాఘవరాజు సార్ ఒకసారి మీరు చూస్తున్నారంటే ఒకసారి చూసుకోవచ్చు. సో ఇది మన అడ్రస్ అనమాట ఎల్బీ నగర్లో. అండ్ పైన టూ నంబర్స్ ఉన్నాయి కదా, సో అందులో ఏ నెంబర్కి మీరు కాల్ చేసుకున్నా మీకైతే రంజాన్ అన్న అప్డేట్ అయిపోతాడు, చూసుకోవచ్చు.
రెస్పాన్స్ ఇస్తాను, నేను మాట్లాడతాను.
సో ఇదే మొత్తం అయితే మన నాజియా సీవింగ్ మషిన్స్ ఎల్బీ నగర్లో ఉంది మన షాప్. సో అన్న ఇంకా చెప్పాలి.
ఇంకా నా దగ్గర ఇప్పుడు నెక్స్ట్ ఇదే ఇప్పుడు ఇది వీడియో నెక్స్ట్ వీడియో నేను వస్తా. ఇట్లే నేను ఒక్కసారి ఒక టైం చూసి మళ్ళీ ఒకసారి లైవ్ వస్తా. ఇండస్ట్రియల్ మషిన్కి లైవ్ వస్తాను నేను. ఇప్పుడు ఇది లైవ్ వచ్చిన ఈరోజు ఎంత ఎంత నా వీడియో ఇప్పుడు నేను అన్ని బుకింగ్ అయింది. ఇప్పుడు నేను బుక్ చేస్తా, అది నేను మాట్లాడతా. ఇప్పుడు ఫోన్లో ఫోన్ నా నంబర్ ఇచ్చిన నంబర్ మీద మాట్లాడదాం. ఇప్పుడైతే ఈ రోజు అయితే లైవ్ వీడియో అంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay bye.
So next వీడియోలో ఇప్పుడు వచ్చే ఇంకొక మన పెద్ద వీడియో వస్తుంది రేపు మన ఛానల్లో. అందులో అన్ని ఆఫర్స్ ఇప్పుడైతే లైవ్లో చూపిస్తాం, అన్ని డీటెయిల్గా చిన్న చిన్న ఏంది అన్నట్టు అన్నీ అయితే చూపిస్తాం ఒకసారి ప్రోడక్ట్స్. సో తప్పకుండా రేపు వీడియో చూడండి అందరూ.
మషిన్ ఇట్లా చూడండి. మళ్ళీ ఇంకా నేను నడిపి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నేను లైవ్ వస్తా, మషిన్ ఇట్లా పెట్టి డెమో చూపించి రన్నింగ్ చేస్తా. ఆర్ ఈ ఈ పాదం అన్ని చూపిస్తున్నా, ఈ పాదం, గేదరింగ్ పాదం, అన్ని పాదం పెట్టి లైవ్లో మీకు అర్థమైపోవాలని చూపిస్తా
హైదరాబాద్లో వన్ ఆఫ్ the best మనకి సీయింగ్ మెషిన్స్ కావాలంటే నాజియా సీయింగ్ మెషినే మన అది చూసుకోవచ్చు. సో తప్పకుండా మీ వాళ్ళకి ఎవరికైనా మషిన్ కావాలంటే తొందరగా వీడియోని షేర్ చేసేయండి వాళ్ళకి కూడా. అండ్ రేపు ఒక ఫుల్ వీడియో వస్తుంది, అది కూడా వచ్చి చూడండి.
చూడండి.